తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
సాక్షిపై కేసు నమోదు. ఇంతకీ ఏ విషయంలో కేసు నమోదయ్యింది ఏంటి అనేది క్లియర్గా తెలియజేస్తాను. దానికంటే ముందుగా Sakshi Media పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Welcome to మరో కోణం, నేను ప్రసాద్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సాక్షి అది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి మీడియానే. కాకపోతే నాకు మీడియా లేదు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. కానీ సో దానిని బట్టి ఆయన మాటలకి ఎంత క్రెడిబిలిటీ ఉంటుంది, ఆయన స్థాపించిన ఈ సాక్షి మీడియాలో వచ్చిన వార్తలకి ఎంత క్రెడిబిలిటీ ఉంటుంది అని అంటే, ఆ పార్టీకి సింపథైజర్లు, అభిమానులు ఉండేవాళ్ళు తప్ప తటస్థులు మాత్రం ఎవరు ఆ పేపర్ జోలికి వెళ్ళరని దాదాపుగా తెలుస్తూనే ఉంది. సో ఇంతకీ ఏ విషయంలో వాళ్ళపైన కేసు నమోదైంది అనేది మీకు తెలియజేస్తా. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే నిన్న పైసామే ప్రమోషన్, రాజ్యలక్ష్మినే కాదు ధనలక్ష్మిని కూడా ప్రసన్నం చేసుకోవాలి. ఇది పోలీస్ శాఖలో బిగ్ బాస్ మాట. బిగ్ బాస్ అంటే ఎవరు? పోలీస్ శాఖలో డీజీపీ గారు. సో డిఎస్పీలకు అదనపు ఎస్పీల పదోన్నతిలో మెలిక, అందరూ ఏకతాటిపైకి వచ్చి ఒక నెంబర్ వెల్లడి, అది కేవలం 10% సదరు కార్యాలయం స్పష్టీకరణ. దీంతో ఆగస్టు 31తో ప్యానల్ గడువు ముగిసిన స్పందన లేదు. ఇప్పుడు ఎవరెవరైతే డిఎస్పీలు ఉన్నారో వాళ్ళకి ఏఎస్పీలుగా ప్రమోషన్ రావాలట. ఆ ప్రమోషన్ రావడానికి సమయం అయిపోయింది, కానీ వాళ్ళు ఇవ్వట్ల. ఎందుకని? లంచాలట. సో ఈ లంచాలకు సంబంధించిన అంశంలో ఇంకా క్లియర్గా వీళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా ప్రచురించారు. ఇదిగోండి, పైసామే ప్రమోషన్, రాజ్యలక్ష్మిని మాత్రమే ప్రసన్నం చేసుకుంటే సరిపోదు, ధనలక్ష్మిని కూడా ప్రసన్నం చేసుకోవాలి. ఇది పోలీసు శాఖలో బిగ్ బాస్ తాజా ఉవాచ. అది అదనపు ఎస్పీ పదోన్నతి కోసం నిరీక్షిస్తున్న డిఎస్పీలను ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం విస్మయపరుస్తుందట. చంద్రబాబు ప్రభుత్వంలో పోలీస్ శాఖలో అవినీతి కొత్త పుంతలు తొక్కుతోందనడానికి తాజా ఉదంతమే నిదర్శనం. కాంట్రాక్ట్ పనుల్లో భారీ కమిషన్లు కొల్లగొట్టడం, భూ సెటిల్మెంట్లు, అక్రమ కేసుల్లో వేధింపులు, వ్యాపార పారిశ్రామికవేత్తల నుంచి బలవంతపు వసూళ్లతో పోలీస్ శాఖ హడలెత్తిస్తుంది. సో పోలీసు శాఖే ఈ అక్రమాలన్నీ చేస్తుంది, మామూలు వసూలు చేస్తుందని చెప్పేసి డైరెక్ట్గా చెప్పారు. సో ఇక్కడ చూడండి, కాగా పోలీస్ బాసుల అవినీతికి పోలీస్ అధికారులే బాధితులుగా మారడం తాజా పరిణామం. సో వాళ్ళు అవినీతి పాల్పడతాం, మళ్ళీ వాళ్ళ అధికారులే బాధితులుగా మారారట. ముడుపులు ముట్టే వరకు డిఎస్పీ స్థాయి నుంచి అదనపు ఎస్పీగా పదోన్నతులు కల్పించకుండా ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తుండడం విభ్రాంతికరం. సో ప్యానల్ గడువు ముగిసినా స్పందనే లేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటి అంటే, ఈ రకంగా డీజీపీ గారు చేస్తున్నారు. ప్రమోషన్ అనేది ఇవ్వాల్సి ఉన్న సమయం ఆసన్నమైనా కానీ చేయకుండా చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించి మరలా ఈరోజు ఏమని ప్రచురించారో ఒకసారి చూపిస్తాను మీకు. సో ఈరోజు ఏం జరిగిందండి, ఇదిగోండి చూడండి. అర్ధరాత్రి సాక్షిపై దాడి, విజయవాడలోని ప్రధాన కార్యాలయంలో పోలీసుల హల్చల్, పాత్రికేయులు సిబ్బందిపై ప్రశ్నల వర్షం, జనం పక్షాన గళమెత్తుతుండడంతో గొంతు నలిమే కుట్ర, పత్రికా స్వేచ్ఛను కాలరాస్తూ నిరంకుశ చర్యలు, ప్రజా వ్యతిరేక విధానాలపై అక్షర సమరం సాగిస్తున్న సాక్షిపై తొలి నుంచి చంద్రబాబు సర్కారు కక్ష సాధింపు. ఇక్కడ మనం చాలా మాట్లాడుకోవాలి. సో నిన్న వాళ్ళు ప్రచురించిన కథనాలకు కాను వీళ్లపైన కేసు నమోదయ్యింది. ఎవరైతే పోలీసు సంక్షేమ శాఖ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళి పోలీసులకే ఫిర్యాదు చేశారు, బాబు ఇట్లా వీళ్ళు ఫేక్ ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేస్తున్నారు అని చెప్పి. సో వాళ్ళు ఆ కేసు నమోదైన తర్వాత అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఇదిగోండి, విజయవాడ ఆటోనగర్లోని సాక్షి ప్రధాన కార్యాలయంలో సోమవారం అర్ధరాత్రి పోలీసుల హడావుడి. సో అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, ఏంటి, ఏం న్యూస్ పబ్లిష్ చేస్తున్నారు, దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అని చెప్పేసి అంటే ఇదిగో సాక్షి ఎడిటర్పై అక్రమ కేసు అట వీళ్ళు చెబుతున్నది. సో ఆ ప్రకారంగా ఎడిటర్ ధనంజయ రెడ్డి ఎవరో ఉన్నారండి, ఆయన పైన కేసు నమోదు చేశారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు వేశారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఇక్కడ పోలీసులు నిజంగానే ఆ ప్రకారంగా చేస్తున్నారా ఏమిటి అనేది చాలా కీలకమైన అంశం. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు మరిన్ని ఉన్నాయి. సాక్షి పైన ఇప్పుడు కేసు నమోదు చేయడాన్ని వీళ్ళు చెబుతున్నది ఏంటి అంటే, అక్కడ ప్రజల తరపున గళం వినిపిస్తున్నారట సాక్షి వాళ్ళు. నిజంగానే ప్రజల తరపున గళం వినిపిస్తున్నారా? అది మీరే చెప్పాలి, ప్రజలు మీరే చెప్పవలసిన అంశం ఏంటి? వీళ్ళు ప్రచురిస్తున్నాయన్ని వాస్తవాలేనా కాదా? అసలు యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిది కొంచెం వెనకడుగు వేశారేమో బహుశా. ఎందుకంటే ఆయన ఎప్పుడూ డెఫమేషన్ కేసు వేయాలి సాక్షి పైన. ఎప్పుడు 2019లో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది చూశారు. ఆ హత్య జరిగిన తర్వాత వీళ్ళు ప్రచురించింది ఏంటి? నారాసుర రక్త చరిత్ర. ఈ నారాసుర రక్త చరిత్ర అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఎందుకని సీరియస్గా తీసుకోవాలి ఆ అంశాన్ని? అప్పుడే డెఫమేషన్ కేసు వేసి ఉంటట్లయితే వీళ్ళు ఈ రకంగా మాట్లాడరు. సో సాక్షి పత్రిక అనగానే నారాసుర రక్త చరిత్ర అని ఎందుకు ప్రచురించారు? మరి అది వాస్తవమా కాదా? సో దానిని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ప్రచురించేవి వాస్తవాలా అబద్ధాలా అనేవి.
ఇవాళ ప్రతి విషయాన్ని వీళ్ళు మాట్లాడితే ఇలా ప్రచురిస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో అందులో నిజాలేనా? పోనీ సాక్షి ఛానల్లో వచ్చాయని నిజాలేనా? అంతెందుకు, మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇది 2023లో జరిగింది. అప్పుడు సాక్షి మీడియాలోనే ఇట్లాగే న్యూస్ వేసినప్పుడు నారా లోకేష్ గారంట ఎక్కడ పోటీ చేయాలో అర్థం కాక తలపట్టుకుంటున్నాడంట. ఎందుకు? మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి హవా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి అసలు ఎక్కడ పోటీ చేయాలో అర్థం కాక, సరే పెనమలూరు వెళ్దామా అంటే పెనమలూరులో కొలుసు పార్థసారథి బ్రహ్మాండంగా ఉన్నాడు, అక్కడ కూడా మనం గెలవలేమేమో అని ఆందోళన చెందుతూ ఉన్నాడట. సో ఆ రెండు నియోజకవర్గాల్లో నాకు చాలా గట్టి పట్టుంది, అసలు ఎక్కడెక్కడ ఏ పరిస్థితి ఎట్లా ఉంది అనేది. అది చూసి నేను నవ్వుకున్నా. తీరా కట్ చేస్తే ఎన్నికల సమయానికి మంగళగిరి నియోజకవర్గంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి, అసలు పార్థసారథి అయితే ఆ పార్టీలోనే లేడు. అసలు అఫ్కోర్స్ ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఆ పార్టీని వీడాడు, మరలా వచ్చి జాయిన్ అయ్యాడు, రకరకాలుగా చేశారు. పార్థసారథి అయితే ఏకంగా జెండా పీకేసి అక్కడి నుంచి కాకుండా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి నూజివీడులో పోటీ చేశారు. సో ఇట్లా వీళ్ళు అక్కడ లేని ఉన్ని లేని ఏ రకంగా సృష్టించవచ్చు అనే దానికంటే ఒక ఫేక్ ఫ్యాక్టరీయా, లేదా జనరల్గా ప్రజలకి వాస్తవాలను తెలియజేస్తున్నారా? ఒక దాంట్లో అయినా వాస్తవాలు ఉన్నాయా? అంతెందుకు, ఇక్కడే ఇంకొక ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్లో అదే పేపర్లో ఉంది. వీళ్ళు వేసింది ఏంటి అంటే, నిరుద్యోగ శాతం దేశవ్యాప్తంగా 14.8% ఉంటే మన రాష్ట్రంలో మాత్రం 21% ఉంది అని చెప్పేసి రాశారు నిన్నటి పేపర్లోనే. సో అంటే ఈ 14% దేశవ్యాప్తంగా ఉన్నప్పుడు 21% రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ఈ 21%కి కారణం చంద్రబాబు నాయుడు గారేనా వాళ్ళ యొక్క ఉద్దేశం? అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు నిరుద్యోగులు అనేవాళ్ళు లేరు. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్గా 24లోనే వాళ్ళందరూ పాస్ అయ్యి ఉద్యోగాలు లేకుండా అల్లాడిపోతున్నారని అర్థం చేసుకోవాలా? సో అప్పుడు ఆ ప్రభుత్వం బాధ్యత వహించాలి, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఆ నిరుద్యోగ యువత ఆ శాతాన్ని పెరగనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయా ప్రభుత్వాలపైన ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎంతమందికి ఉపాధి కల్పించారు? అదేమిటి అంటే ఈ గ్రామ సచివాలయాలు ఒకటి చూపిస్తారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో కొత్తగా చెప్పుకొని అక్కర్లా. అదేంటి కరమంటే కప్ప కోపం, ఎడమంటే పాము కోపం అని చెప్పేసి వాళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు, అక్కడ వదలలేరు. అలాగని ఆ ఉద్యోగం వేరే ఉద్యోగం దొరకదు, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇక్కడ ఈ విషయంలో మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ Sakshi Media అనేది నిజంగా ప్రభుత్వాన్ని విమర్శించండి, తప్పులు లేవా అంటే పుష్కలంగా దొరుకుతాయి. ఆయా ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారు, పోనీ సహజ వనరులు దోచేస్తున్నారా, దోయట్లేదా? దోచేస్తున్నారుగా.
నా దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. సో అవి పట్టుకోండి, వాటిని ప్రచురించండి. అంతేగాని లేని వాటిని ప్రచురించి అనవసరంగా అబాస్పాలయ్యే బదులు ఉన్న వాస్తవాల్ని, జరుగుతున్న తప్పుల్ని ఎండగట్టండి. అప్పుడు ప్రజలు కూడా హర్షిస్తారు. అలా కాకుండా ఏవేవో లేని అన్నీ కూడా కల్పించేద్దాము, ఈ పెన్షన్ల విషయంలో, ఈ పథకాల విషయంలో ఇవి తప్ప ఇంకేం మాట్లాడరు. అంతెందుకు అమరావతికి సంబంధించిన అంశం మునిగిపోయింది మునిగిపోయింది అని చెప్పేసి ఇక్కడ రాయటాలు చూపించడాలు, ఏవేవో పిక్లు వేసేసి, ఇంక అందుకెందుకు ఆ సాక్షి ఛానల్లోనే కూర్చోబెట్టేసి ఆ జర్నలిస్ట్గా చెప్పుకున్నటువంటి ఆ కృష్ణరాజుని ఆయన చేసిన వ్యాఖ్యలు మీకు గుర్తుండే ఉంటుంది. అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పేసి మాట్లాడారు. సో అట్లాంటి కామెంట్స్ ఆ ఛానల్లో కూర్చోబెట్టి చేపిస్తుంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. మీకు ఇంకొక గమ్మత్తైన విషయం చెప్తా. నేను జస్ట్ గత 2 రోజుల క్రితం నేను మొబైల్ బ్రౌజ్ చేస్తూ ఉంటుంటే ఎందుకో బై మిస్టేక్ 2024 ఎలక్షన్ కౌంటింగ్ ముందు ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయినాయి చూసారా? ఎగ్జిట్ పోల్స్ అప్పుడు ఆ స్టూడియోలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అవి ఇప్పుడు ఒకసారి పెట్టుకొని వినండి, ఎంత కామెడీగా ఉంటాయో. మీకు మామూలుగా కాదు, జబర్దస్త్ కామెడీ కూడా సరిపోదు అనమాట. అసలు ఎలాగుంటారంటే వాళ్ళు కూర్చొని ఏంటి ఏమనుకుంటున్నారు, అసలు ఎక్కడ చూసినా బ్లూనే కనపడుతుంది, అది ఇది అని చెప్పేసి, ఇంకేముంది పచ్చ బ్యాచ్ సర్దుకోవడమేనా అది ఇది అని చెప్పేసి మామూలు కామెంట్లు లేవులే. పవన్ కళ్యాణ్ గారు ఇక పెట్టి బేడ సర్దుకుంటారు, ఇక ఆయన సినిమాలు చేసుకోవడమేనా అని ఇట్లాంటి ఆ కామెడీ డైలాగులన్నీ దాంట్లో ఉంటాయి చూడండి ఒకసారి. ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి 2024 అది మనం బ్రౌజ్ చేస్తుంటే వచ్చింది కాబట్టి ఆ మాట చెప్తున్నాను. కానీ సో సరే, ఎవరి పార్టీ మీద అభిమానం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, తప్పేం కాదు. కాకపోతే వాస్తవానికి దూరంగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా వచ్చినాయి అని చెప్పేసి ఆ రాని వాడి గురించి సజ్జల కూడా ఏదో మాట్లాడాడు. సరే, ఎనీహో ఇప్పుడు ఈ విషయంలోకి వచ్చేసరికి ఈ Sakshi Media అనేది మరి వాస్తవాలను ప్రజల ముందు పెడుతుందా లేదా అభూత కల్పనలన్నీ తీసుకొచ్చేసి అక్కడ చక్కగా ప్రచురిస్తున్నారా ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.